కొమ్మరపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నాలుగు పాయింట్ ఏడు కిలోమీటర్ల పైప్ లైన్ పనులు ఉండగా అందులో ఇప్పటికి నాలుగు కిలోమీటర్ల పైప్ లైన్ పనులు పూర్తయ్యాయని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. మిగిలిన ఏడు వందల మీటర్ల పైప్ లైన్ పనులు సాగుతున్నాయని, మోటార్లను అమర్చి ఆరు నెలల్లో ఈ పనులు పూర్తి చేసి కొమ్మరపూడి గ్రామ ప్రజలకు అంకితం చేసేందుకు కృషి చేస్తామని ఆయన అన్నారు. కొమ్మరపూడి గ్రామ ప్రజల చిరకాల కల అయిన లిఫ్ట్ ఇరిగేషన్ పనులను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గత ప్రభుత్వంలో పోరాడి మంజూరు చేయించినప్పటికీ నిధులు కేటాయించకపోవడంతో పనులు నిలిచిపోయాయన్నారు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి నిధులు కేటాయించడంతో లిఫ్ట్ ఇరిగేషన్ పనులు శరవేగంగా సాగుతున్నాయన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని కొమ్మరపూడి గ్రామంలో ఐదు కోట్ల యాభై ఒకటి లక్షల రూపాయలతో జరుగుతున్న లిఫ్ట్ ఇరిగేషన్ పనులను అధికారులతో కలిసి టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ అధ్యక్షుడు Budida Vijay Kumar, Nellore A M C chairman Manubolu Sridhar Reddy, cluster incharge Jaladanki Sudhakar, Nellore rural M L A కార్యాలయ మండల ఇన్ఛార్జి వేమిరెడ్డి సురేంద్రారెడ్డి, టీడీపీ నాయకులు మన్యం రవీంద్ర నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని కొమ్మరపూడి గ్రామానికి రావడం జరిగింది. ప్రత్యేకంగా కొమ్మరపూడి గ్రామ ప్రజల చిరకాల వాంఛ, ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న వర్క్ కొమ్మరపూడి లిఫ్ట్ ఇరిగేషన్ పని. గతంలో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు రెండోసారి ఎన్నికైన తర్వాత దీని మీద పదే పదే గత ప్రభుత్వానికి విన్నవించుకొని వర్క్ శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. దురదృష్టం అయితే వర్క్ శాంక్షన్ అయింది, కానీ దానికి సంబంధించిన ఫైనాన్సు బడ్జెట్ లేనందువల్ల పేపర్ మీదనే ఉండిపోయింది తప్పితే ఎగ్జిక్యూషన్లో ఎక్కడా కూడా ఇంప్లిమెంటేషన్ కాలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు మూడోసారి ఎన్నికైన తర్వాత మరొక్కసారి దీని మీద ప్రత్యేకంగా చొరవ తీసుకుని కన్సర్న్ అందరు అధికారులతో కూడా మాట్లాడి ఈ వర్క్ని తిరిగి ప్రారంభించడం జరిగింది. దాదాపు నాలుగు కిలోమీటర్ల ఏడు వందల మీటర్లు పైప్ లైను ఈ కొమ్మరపూడి లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించి అవసరం ఉంది. ఈ నాలుగు పాయింట్ ఏడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు పైప్ లైన్ అంతా కూడా అయిపోయింది. ఇప్పుడు మీరు అందరూ కూడా చూశారు. బ్యాలెన్స్ ఏడు వందల మీటర్లు పైప్ లైన్ వర్క్ ఉంది. అదేవిధంగా మధ్యలో ఎంఎస్ పైపులు కానీ ఎంఎస్ సంబంధించిన ఇతర అవసరాలకు సంబంధించి అవన్నీ కూడా ఎంఎస్ అప్రూవల్కి పెట్టున్నారు. అవన్నీ కూడా అవి వచ్చిన వెంటనే అవి కూడా పూర్తి చేసి కొమ్మరపూడి లిఫ్ట్ ఇరిగేషన్ని ఇంక్లూడింగ్ మోటార్లు కూడా బిగించి అన్నీ అనుకూలిస్తే ఒక ఐదు నెలల నుంచి ఆరు నెలల లోపల పూర్తిగా ఈ లిఫ్ట్ ఇరిగేషన్ కొమ్మరపూడికి సంబంధించి పూర్తి చేసి ప్రజలకు నీరందించాలనే సంకల్పంతో ముందుకు పోతున్నాం. తప్పకుండా ఈ ఐదారు నెలల్లో అవద్దని ఆశిస్తున్నాం.
ఇప్పుడైతే వర్క్ అంతా కూడా జరుగుతుంది. దీని మీద ప్రత్యేకంగా వచ్చే నెలలో కన్సర్న్ పై అధికారులతో కూడా ఇక్కడికి తీసుకొని వచ్చి దానికి సంబంధించి కూడా పూర్తిగా రివ్యూ కూడా చేయడం జరుగుతుంది. ఈ వరకు ఒకసారి చూద్దామని పర్యవేక్షించి ఇంకా ఎన్ని రోజులు పడుతుంది, దీనికి సంబంధించి ఇతర అవసరాలు ఏమున్నాయి, అదేవిధంగా పై అధికారులతో మాట్లాడాల్సిన అవసరం ఉంటే ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు వారికి సంబంధించి అందరితో కూడా మాట్లాడాలి. ఏదైతే బ్యాలెన్స్ ఎంఎస్ స్పెషల్స్ కానీ ఎంఎస్ పైపులు ఎక్కడ అవసరం అవి కానీ దానికి సంబంధించి అప్రూవల్ కూడా పెట్టినారు. అది కూడా త్వరలో వస్తే బ్యాలెన్స్ ఏడు వందల మీటర్లు, అదేవిధంగా M S pipe line, M S specials ఇవన్నీ కూడా బిగించి దాని తర్వాత మోటార్లన్నీ కూడా లెవెల్స్ అన్నీ కూడా చెక్ చేసుకుని మోటార్లు ఫిక్స్ చేసుకుని కొమ్మరపూడి గ్రామ ప్రజల చిరకాల వాంఛ కోరిక తీర్ తీర్చాలన్న ఉద్దేశంతో లిఫ్ట్ ఇరిగేషన్ మీద శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు దృష్టి పెట్టినారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి పనులు కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం మండలంలో ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, డ్రింకింగ్ వాటర్ సంబంధించి కానీ, చంద్రన్న వెలుగుల పేరుతో కరెంటు సమస్య కానీ, ఇతరితర మ్యాక్సిమం ఈ పద్దెనిమిది నెలల్లో చేయగలిగాం. ఇంకా కూడా కొన్ని కొన్ని అక్కడక్కడ బ్యాలెన్స్ ఉన్నాయి. ఎక్కడికక్కడ స్థానిక ప్రజల్ని ఇన్వాల్వ్ చేస్తూ స్థానిక ప్రజల సూచనలు, సలహాల మేరకు కూటమి నాయకుల సమన్వయంతో, అదేవిధంగా మా పార్టీ నాయకులు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల సమక్షంలో ఎక్కడికక్కడ ప్రజల నుంచి సలహాలు, సూచనలు తీసుకుంటూ ఇంకేమన్నా ఉంటే కూడా తప్పకుండా అవి కూడా చేస్తామని రాబో మూడు సంవత్సరాలు తెలియజేస్తూ, ముఖ్యంగా కొమ్మరపూడికి సంబంధించి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ఖచ్చితంగా పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం. అన్ని అనుకూలిస్తే రాబో ఆరు నెలల్లో పూర్తయి ప్రజలకు అంకితం చేయాలని దృఢ సంకల్పంతో ఉన్నాం. తప్పకుండా వద్దని ఆశిస్తున్నాం. ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా రాబో రోజుల్లో కూడా ఇంకా కూడా నాలుగైదు లిఫ్ట్ ఇరిగేషన్లు ఉన్నాయి. ఇది పూర్తయిన తర్వాత వాటి మీద కూడా దృష్టి పెడతామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ, ఎక్కడా కూడా గ్రామాల్లో తగాదాలు లేకుండా, ఘర్షణ లేకుండా ఒక ప్రశాంత వాతావరణంలో గ్రామాలు ఉండాలా. ఓన్లీ ఎలక్షన్స్ అప్పుడే రాజకీయాలు, పార్టీలు చూడాలా. ఎలక్షన్స్ లేనప్పుడు రాజకీయాలు జెండా పక్కన పెట్టి అభివృద్ధి లక్ష్యంగా నిరంతరం పనిచేస్తున్నాం. ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆశీర్వదించాలి. రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లో కూటమి అభ్యర్థుల్ని తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థులకి మీ అందరూ ఆశీర్వదించాలని, ఇంత మంచి పనులు చేస్తున్న సంక్షేమం, అభివృద్ధి ఎక్కడికక్కడ ప్రజల అవసరాలను బట్టి, స్థానిక ప్రజల సలహా సూచనలు బట్టి అనుగుణంగా నడుచుకుంటున్నాం. ఇన్ని మంచి పనులు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి మీ అందరూ ఆశీర్వాదం ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.